నా పేరు కందిబండ నరసింహా రావు. ఈ మధ్య లోక్సభలో, రాజ్యసభలో పాస్ అయినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లుపై మాట్లాడాలనుకుంటున్నాను. దానికి మెరిట్స్, డిమెరిట్స్ గురించి చాలామంది చెప్పారు. ఎందుకు ఆవశ్యకత ఎందుకు వచ్చింది ఇప్పుడు అనేటటువంటి విషయం మీద మాట్లాడాలనుకున్నాను. ఈ ఆవశ్యకత ఎందుకు వచ్చిందంటే, అందరూ ముస్లిమ్స్ కాకపోయినా మెజారిటీ ముస్లిమ్స్, 95% ముస్లిమ్స్ మైనారిటీ అని చెప్పుకుంటూ మెజారిటీ ఉన్నటువంటి హిందువులను, ఏదో ఒక హిందువులనే కాదు, మన ఇండియాలో ఉన్నటువంటి హిందువులు, క్రిస్టియన్లు, సిక్కులు అందరినీ ఏదో ఒక విధంగా వాళ్ళ మీద ఆధిపత్యం చూపించడం మొదలు పెడుతూనే వచ్చారు. వాళ్ళు ఎందుకు చూపించారు ఆధిపత్యం? ఓటు బ్యాంకు రాజకీయాల కోసం 1947 నుంచి మధ్యలో కొన్ని రోజులు తీసేస్తే 2024 వరకు ప్రతి పార్టీ, ప్రాంతీయ పార్టీ కానివ్వండి, జాతీయ పార్టీ కానీ వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. వాళ్ళు ఎట్లా అంటే ఆ విధంగా నడిచింది. వాళ్ళ ఓట్లు వాళ్ళు డిసైడింగ్ ఓట్లు అనుకొని వాళ్లకు సహకరిస్తూ ఉంటుంటే, మైనారిటీలో ఉన్న వాళ్ళు మెజారిటీ ఉన్నటువంటి హిందువుల్ని, వేరే సిక్కుల్ని, క్రిస్టియన్లని అందరినీ ఇబ్బంది పెట్టు ఆధిపత్యం చూపించుకుంటూ, తనదేమిటో ఒక ముద్ర చూపించుకుంటూ మన దేశం మీద మనల్ని ఒత్తిడి చేసుకుంటూ నడుపుతున్నారు. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ పూర్తి స్వేచ్ఛనివ్వటం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లేకపోతే బీజేడీ, అదే డిఎంకే కానీ ఇంకా ఏ పార్టీలు కానీ ఎందుకు ఇస్తున్నాయి వాళ్ళకి సహకారం అంటే, కాంగ్రెస్ పార్టీలో ముస్లిమ్సు, క్రిస్టియన్లు లేకపోతే వాళ్ళ సొంత బలం 5%, 5 ఎక్కువలో ఎక్కువ 10% కంటే ఎక్కువ లేదు. వీళ్ళ ఆధారంతో అక్కడ ఒక స్టేట్ గవర్నమెంట్, అక్కడ ఒక స్టేట్ గవర్నమెంట్లో వాళ్ళు రాజ్యం చేస్తున్నారు. లేకపోతే వాళ్ళు ఇప్పటికి కూడా మారే పరిస్థితి లేదు. ఆ క్రిస్టియన్లు, ముస్లిమ్స్ అండ్ మైనారిటీ వర్గం వాళ్ళ సపోర్ట్ తోటి నడుస్తున్నారు, వాళ్ళ ఓట్ల ప్రాబల్యంతో నడుస్తున్నారు. అదేవిధంగా మనకు పార్లమెంట్లో అమెండ్మెంట్ బిల్లు పెట్టినప్పుడు వ్యతిరేకించారు. వ్యతిరేకించడానికి కారణం కూడా అదే, వీళ్ళు లేకపోతే ఆ పార్టీ లేనే లేదు. వీళ్ళు పారాసైట్స్, వాళ్ళు ఉంటేనే వీళ్ళు బతుకుతారు, వాళ్ళు లేకపోతే వీళ్ళ పార్టీ పూర్తిగా పోతుంది. అది పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి కానీ వేరే పార్టీలకు కానీ. ఇదే సందర్భంలో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ముస్లిమ్స్కి అనుకూలంగా అనుకుంటూ ఉంటూ చివరికి ఆయన యొక్క వ్యతిరేకత చూపించుకుంటూ పడిపోయి మళ్ళా పైకొచ్చి హిందువులకు సపోర్ట్ చేసేటటువంటి నరేంద్ర మోడీ గారితో సహకరించి వాళ్లకు నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా ఓటేశాడు. అంటే ఆయన హిందువులకు అనుకూలంగా ఓటేయలే, ఆయన ఏదో ఒక విధంగా పదవిలో ఉండటం కోసం ఎన్ని పాచికలు వేయాలో అన్ని పాచికలు వేసి ఆ పార్టీలో ఉండి అటువంటి వాటి బిల్లులకు ఓటేస్తూ వచ్చారు. కానీ ప్రతి హిందువు దీన్ని ఎందుకు సమర్థిస్తున్నాడు అంటే, ముస్లిమ్స్ వేరే మైనారిటీ రిలీజియన్కి సంబంధించినటువంటి క్రిస్టియన్స్ కానీ సిక్కుల లాగా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ పోవటం లేదు. క్రిస్టియన్లు కానీ సిక్కులు కానీ వాళ్ళ రాజకీయ పద్ధతిలో వాళ్ళ పద్ధతిలో నడుస్తున్నారు. కానీ హిందువుల మీద ఆధిపత్యం చూసే పద్ధతిలో ఉన్నది ఓన్లీ ముస్లిమ్సే, ఎక్కువ భాగం ముస్లిమ్స్. అందరినీ అని చెప్పలేము అనుకోండి, 95% వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా ఉన్నారు? దేశంలో హిందూ సామ్రాజ్యమైనటువంటి ఇండియాలో ఎక్కువ భాగం 8 లక్షల ఎకరాల భూమిలో వాళ్ళు వక్ఫ్ బోర్డుని అనుకుంటూ నడుపుతున్నారు. మీ అందరికీ తెలుసు, తమిళనాడులో ఒక గ్రామం మొత్తం వాళ్ళ కంట్రోల్లోనే ఉంది ఆ పొలాలని, కానీ ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా హిందువులు. ఆ విధంగా ముస్లిమ్స్ హిందువుల మీద ఆధిపత్యం చూపించారు. ఈ ఆధిపత్యం చూపించటం వలన వాళ్లకు ఎక్కడ లేనటువంటి అధికారాలు వచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. మీకు తెలుసు, చాలామంది టెర్రరిస్టుల్లో కూడా వాళ్ళే ఎక్కువ కనిపిస్తుంటారు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో. కారణం ఏంటంటే వాళ్లకు పూర్తి స్వేచ్ఛ ఈ ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఓటేయక తప్పలేదు, వాళ్ళకు అనుకూలం వ్యతిరేకంగా బీజేపీకి అనుకూలంగా ఓటేయక తప్పలేదు. ఎందుకంటే మనకి ఇదివరకు తెలుసు, గోద్రా ఇష్యూలో నరేంద్ర మోడీ గారిని ఎంత ఇన్సల్ట్ చేశాడో చంద్రబాబు నాయుడు మనందరికీ తెలుసు. ఈ రోజునేంటి గతి లేని పక్షంలో దీన్ని మార్చడానికి ఆయన ఓటు వేశారు. ఇది ప్రజలు చాలా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. మన అదృష్టం ఇప్పటికైనా హిందువులకు ఒక స్వేచ్ఛ హిందూ దేశం ఇండియాలో రాబోతున్నదనేటటువంటి శ్వాసను పీల్చుకుంటున్నారు అనేటటువంటి ధైర్యం వచ్చింది ఈ బిల్లు తోటి. ఈ బిల్లు మనకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా కఠిన నిర్ణయాలు వక్ఫ్ బోర్డులు ఇంకా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అంతేగాని వాళ్ళు చెప్పేటటువంటి అసదుద్దీన్ ఓవైసీ చెప్పేటటువంటి మాటలు కానీ, ఆయన కోర్టుకు పోయి ఏదో తీసుకురావాలని స్టే తీసుకురావాలని చేసే ప్రయత్నం కానీ, ఒకవేళ ఏది జరిగినప్పటికి కూడా హిందువుల్లో ఐక్యతతోటి వాళ్ళని ఎదిరించి ఇప్పుడు ఎవరు భయపడకండి, వాళ్ళు హూ అంటూ వాళ్ళే యాక్సిడెంట్ చేస్తారు, వాళ్ళే మన కారుకు గుద్దుతారు, వాళ్ళే మనల్ని తిడుతుంటారు. అదే పరిస్థితి హిందువులకు రాకూడదు. మనం స్వేచ్ఛగా నడిచేటట్టు ఉండాలి అంటే వక్ఫ్ బోర్డులో అమెండ్మెంట్స్లు ఇంకా కఠినతరంగా తీసుకొచ్చి వాళ్లకు ఓన్లీ మసీదులు నిర్వహించుకునేంత భూమి మాత్రమే ఉంచి మిగిలిందంతా కేంద్ర ప్రభుత్వం తీసుకునే పరిస్థితి రావాలని ప్రతి వాళ్ళు ఆశించి ప్రభుత్వానికి తెలియజేసేటట్టు నరేంద్ర మోడీ మళ్ళా ప్రభుత్వంలో వచ్చి వీళ్ళను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచి అందరికీ, అంటే మనం ఎప్పుడైతే ఇబ్బందులు పడకుండా ఉండాలి అనుకుంటే ఈ మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ముస్లిమ్స్కి కొంత అందరినీ సమతులంగా చూసేటటువంటి ముస్లిమ్స్కి, క్రిస్టియన్లకి, హిందువులకి, సిక్కులకి అందరికీ సమాన హక్కులు, స్వేచ్ఛ ఉండేటట్టు ఈ ప్రభుత్వాలు చేయాలి. అప్పుడు ఈ బిల్లు చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇటువంటి ప్రాంతీయ పార్టీలు వాళ్ళు దోబూచులాడుతూ హిందువుల్ని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్లకు తగిన బుద్ధి చెప్పేటట్టు ప్రజలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. నా పేరు కందిబండ నరసింహా రావు, విశ్లేషకుణ్ణి. నా వీడియో బాగుంది అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఫార్వర్డ్ చేయండి.